విజయానికి 5 మెట్లలో మనం 4వ అధ్యాయం చదువుతా ఉన్నాం. అశాంతి, పీస్ ఆఫ్ మైండ్. భగవంతుడు మనిషికి ఇచ్చిన వరం ఇది. లక్షల కోట్లు ఆస్తి, అందమైన భార్య లేదా భర్త, తెలివైన గుణవంతులైన పిల్లలు, సమాజంలో స్థానం, వీటన్నిటికన్నా మనశ్శాంతి గొప్పది. మనిషి తన మనశ్శాంతి కోసం దేన్నైనా సరే వదులుకోవడానికి సిద్ధపడతాడు. దాన్ని బట్టే ఆ విలువ ఊహించుకోవచ్చు. అలా వదులుకోలేని వాడు నిరంతరం బాధపడుతూ ఉంటాడు, అది వేరే సంగతి. అన్నింటినీ కలిగి ఉంటూ కూడా మనశ్శాంతితో బ్రతకడం ఎట్లా అని తెలుసుకోవడమే సుఖప్రదమైన జీవితానికి నాంది. జీవితం గడుస్తున్న కొద్దీ కొందరికి అది నిస్సారంగా మారితే మరికొందరికి దాని పట్ల అనుబంధం పెరిగి జీవితం పట్ల మరింత ఇష్టం ఏర్పడుతుంది. జీవితంలో ఎంతో సాధించిన వాళ్ళు, ఎంతో సంపాదించిన వాళ్ళు కూడా కొద్ది మనశ్శాంతి కోసం అన్నింటిని వదులుకోవడానికి సిద్ధపడతారు. కోటీశ్వరులు, గురుదత్, మన్మోహన్ దేశాయ్ లాంటి ప్రఖ్యాతిగాంచిన దర్శకులు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం మనశ్శాంతి లేకపోవడమే. మనిషి తన హృదయం మీద వేసుకున్న అందమైన ముసుగును తొలగించి లోపలికి చూడగలిగితే శాంతి కోసం అతడు పడే తపన తెలుస్తుంది. మనుషులు విపరీతంగా పనిచేయడం, ఒక గమ్యం వైపు దూసుకెళ్ళడానికి ప్రయత్నించడం, గెలవడం, ఆ గెలుపు ద్వారా గర్వపడడం, ఇవన్నీ కూడా చివరికి వచ్చేసరికి ఆనందం కోసమే. ఇందులో ఎవరికి ఏ అనుమానం ఉండవలసిన అవసరం లేదు. బ్రతుకు పరుగులో ఆయాసం వచ్చిన తర్వాత ఒక్క క్షణం ఆగి చూసుకుంటే మనం ఏం కోల్పోతున్నామో తెలుస్తుంది. ఒక నిర్మానుష్యమైనటువంటి కొండ మీద గుడిసె వేసుకొని మనుషులందరికీ దూరంగా ఈ కృత్రిమమైన ప్రపంచం నుండి విడివడి కనీసం కొంతకాలమైనా గడపాలి అని ప్రతి మనిషి తన జీవితపు ఏదో ఒక టైంలో అనుకుంటాడు. సముద్ర తీరాన పాక వేసుకొని చూరు మీద పడే వర్షపు చినుకుల్ని చూస్తూ ప్రశాంతంగా గడపాలను, నిర్మానుష్యంగా ఏకాంతంగా ఉండాలను, లేక తనకు నచ్చిన వ్యక్తితో సుదూర తీర ప్రాంతాలకు పారిపోవాలను జీవితంలో ఒకసారి అయినా అనుకోని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. నిశ్శబ్ద స్థలాలు, జలపాతాలు, సముద్రపు అలల ఘోష, దూర తీరాల్లో అస్తమించే సూర్యుడు, యూకలిప్టస్ చెట్ల మధ్య ఎండ నీడల మిశ్రమం, మామిడి చెట్ల కొమ్మల చివర కోయిలపాట, లోయ అంచులో కట్టిన చెక్కల భవంతి, ఇవ మనిషి అందమైన కలలు. ఎంతో బిజీగా లక్షలు సంపాదిస్తున్న మనిషికైనా ఇలాంటి కల ఒకటి చెప్తే క్షణం పాటైనా దాన్ని వైపు టెంప్ట్ కాక తప్పడు. మరికొద్ది కాలం పాటైనా అలాంటి జీవితాన్ని అనుభవించడానికి మన బ్రతుకుల్లో కొద్ది సమయాన్నైనా ఎందుకు వెచ్చించాం? సరైన ఆనందం అందులో ఉందో తెలుసుకోవడం కోసం అలాంటి ప్రదేశాల్లో గంట ఉండేసరికల్లా మనకి బోరు కొట్టడం వల్ల. కోపం, భయం, ఆందోళన, విసుగు అనేవి నికోటిన్ లాంటివి. వీటికి అలవాటు పడితే వదిలి ఉండలేం. ప్రశాంతత వీటికి బద్ధశత్రువు. ఈ నాలుగు మనతో ఉన్నంతకాలం మనకు ప్రశాంతత దూరమైపోతుంది. పైన చెప్పిన ఉదాహరణలన్నీ కేవలం కలలుగా మిగిలిపోతాయి. హృద్రోగులుగా బ్లడ్ ప్రెషర్, నరాల బలహీనత ఇవన్నీ రావడానికి కారణం పైన చెప్పిన నాలుగు శత్రువులే. మీరు జాగ్రత్తగా గమనించి చూడండి. జీవితంలో ఏ టెన్షన్ లేకుండా సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉన్నదాంతో తృప్తిపడే మనుషులకి సాధారణంగా ఏ అనారోగ్యం రాదు. 50 ఏళ్ళు దాటిన తర్వాత కూడా 25 ఏళ్ల యువకుడిలాగా ఉత్సాహంగా ఉంటారు. ఆనందం అంటే రోజు జరిగే కొత్త కొత్త అనుభవాలు కాదు, ఆ అనుభవాలకి మనం ఏ విధంగా ప్రతిస్పందిస్తున్నాం అనేది. అందమైన జీవితం అంటే అది మనకు రోజు ఏవో ఏవో కొత్త కొత్త బహుమతుల్ని ఇస్తున్నదని కాదు, జీవితానికి మనం ఏ ఏ కొత్త రంగులు అద్దుతున్నామన్నదే ముఖ్యం ఇక్కడ. మనశ్శాంతి, పీస్ ఆఫ్ మైండ్ పేరు రొటీన్, నిరాసక్తత వేరు. ఏ కష్టాలు లేకపోవడం సుఖం కాదు. ముందు అధ్యాయంలో మనం టెన్షన్, భయం, ఆందోళన గురించి చర్చించాం. వీటికన్నా భయంకరమైనది జీవితం పట్ల నిరాసక్తత. చాలామంది తమ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఆత్మహత్య చేసుకుంటే బాగుంటుంది అని అనుకుని ఉంటారు. దానికి కారణం భయాందోళనలు కావు, జీవితం పట్ల ఆసక్తి లేకపోవడమే. అలా అనుకునే వాళ్ళలో 99.9% ఆత్మహత్యలు చేసుకోరు. అది ఒక తాత్కాలికమైనటువంటి మూమెంట్. అందులోంచి బయటపడి మళ్ళీ యథావిధిగా జీవితం కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఆ దిగులు మాత్రం కొంతమందికి అలా కొనసాగుతూనే ఉంటుంది. ఆ దిగులే నిరాసక్తత. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట్. చాలా రోజుల తర్వాత మనం ఈ సిరీస్లో కలుసుకోవడం జరిగింది. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే ఎవరైనా దీన్ని నచ్చినట్టయితే షేర్ చేయండి. Thank you for everyone. మీరు కనుక ఇలాగే సపోర్ట్ చేస్తే మరిన్ని బుక్స్ రీడ్ చేసి మిమ్మల్ని తృప్తిపరుస్తానని నేను భావిస్తూ ఉన్నాను. రేపు నెక్స్ట్ సిరీస్లో కలుసుకుందాం. Thank you for everyone. Thank you.